Hi friends, good morning, happy new year అందరికీ. సో మీ మాకైతే అంత ఎగ్జైటింగ్ ఏడా జరగలేదు. అంటే ఇక్కడ మా దాంట్లో లుల్లు కదా, సో అందులో ఉంటుంది మా కంపెనీ. సో ఓకే, తర్వాత అంత ఎగ్జైటింగ్ ఏం అనిపించలేదు. ఫస్ట్ టైం నాకు థర్టీ ఫస్ట్ ఫీలింగే అనిపించలేదు. అంతకుముందు ఏదో ఉండేది, ఈసారి అయితే అంతేం ఎగ్జైటింగ్ అనిపించలేదు. అంటే ఇండియాలో ఉన్నది వేరు, ఇక్కడ ఉన్నది వేరు అని అంటారా అని, అది వేరు ఇది వేరు కరెక్టే, కానీ ఇక్కడున్న ఇక్కడున్న ఒక ఒక వైబ్ వస్తుంది కదా, అదేం లేదు, అంత ఎగ్జైటింగ్ అనిపించలేదు మనకి. ఓకే, అది పక్కన పెడితే ఇక ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదా, ఈ సంవత్సరం అయినా బాగుండాలి, ఈ సంవత్సరం అయినా బాగుండాలి, పాత సంవత్సరంలో అన్ని దరిద్రాలు ఉన్నాయి, కొత్త సంవత్సరాలు మంచిగా ఉండాలి అని మొక్కుకుంటారు కదా. ఆ మొక్కుకోవడం కన్నా ఫస్ట్ మీరు చేసే పని మీద ఫోకస్తోని కష్టపడి చేయండి, అప్పుడు జరుగుతాయి తప్పించి దేవుడా దేవుడా నాకు రేపు నేను పెద్ద అయిపోవాలి, లేకపోతే నాకు ఆ కష్టాలన్నీ తీరిపోవాలి, ఆ దరిద్రాలన్నీ పోవాలి అంటే ఎప్పటికీ జరగవు. మీరు కష్టపడండి, అని నెరవేర్చుకోండి. అదొకటే కాదు, కష్టపడి అంటే మొత్తం కష్టం మీద ఇక ఎట్లంటే కష్టమే కన్నీళ్ళు పెట్టేటట్టు కష్టపడకుర్రి. అందులో కొంచెం కన్నింగ్ టైప్ ఉండాలి, దోచుకునే మెంటాలిటీ ఉండాలి, దొంగ లెక్క ఉండాలి. నువ్వు చేసే పనిలో నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావో అది కాదు మ్యాటర్. ఎందుకంటే నిజాయితీగా ఉండి చేస్తే నీకు ఏం మిగిలేదు, ఏం లేదు. ఓ పెద్ద నీకు పెద్ద ఆస్కార్ అవార్డు కూడా ఒకటి ఇయ్యడు, లేకపోతే నీకు సన్మానాలు చేస్తే ఇయ్యడు, నీ ఇంట్లో నిన్ను అప్సెట్ ఇయ్యరు. సో ఏదైనా సరే ఈ లైఫ్ని ఇప్పటి నుంచైనా మంచిగా సెటిల్ అయ్యేలా చేసుకో. ఏ బొంగు బొంగు పోయింది వాయిస్, ఏమవుతుందో ఈ వెదర్కు ఈ సర్దికి ఈ వాయిస్ ఇస్తుంది, ఈ వాయిస్ పోతుంది. ఓకే, సోదని కాదు ఇది, రియల్ ఫ్యాక్ట్ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్తారు కదా, ఈసారి మీ అదృష్టాలు అన్ని పాపాలన్నీ చి దరిద్రాలన్నీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా అని విష్ చేస్తారు కదా. ఆ విష్ చేయడం వల్ల దానిలో యూజ్ ఏమి ఉండదు.
కానీ మీ కష్టాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, దాని కష్టాన్ని ఏ విధంగా బెనిఫిట్లో మార్చుకోవాలన్నది మీ చేతిలో ఉంటుంది. దాన్ని యూటిలైజ్ చేసుకుంటే మీ టైం సేవ్ అవుద్ది, మనీ మనీ వస్తుంది. లైఫ్లో ఉన్న ప్రాబ్లంలో కొన్ని ప్రాబ్లమ్స్ అయినా తీరడానికి అవుతాయి. ఫ్యామిలీ బాగుంటుంది, నువ్వు బాగుంటావు, అందరు హ్యాపీగా ఉంటారు. సో అది అది ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.